Hello friends, welcome to our channel maata muchata. బుల్లితెరపై సీరియల్స్ హవా ఓ రేంజ్లో ఉంటుందని చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం తెలుగు సీరియల్స్లో ఇతర భాష నటీనటులు తెగ సందడి చేసేస్తున్నారు. వారి అభినయంతో తెలుగు రాష్ట్రాల్లోని జనాలను కట్టిపడేస్తున్నారని చెప్పాలి. ఇప్పుడు paape maa jeevanajyothi serial నటి హేమశ్రీ అదేనండి కుట్టి ఇప్పుడు పెళ్లి పీటలెక్కబోతుంది. తాజాగా ఆమెకు పసుపు ఫంక్షన్ నిర్వహించారు కుటుంబీకులు. ఇందుకు సంబంధించిన కొన్ని ఫొటోస్ లీక్ అవ్వడంతో ఈ వార్త ఇప్పుడు నెట్టింట జోరందుకుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మంచి టీఆర్పీ రేటింగ్ సొంతం చేసుకున్న సీరియల్స్లలో paape maa jeevanajyothi serial కూడా ఒకటి. బెంగాలీ సీరియల్ మా టోమేజరా గుమ్ అసేనా అనే సీరియల్కి రీమేక్గా ఈ సీరియల్ తెరకెక్కుతుంది. కాగా paape maa jeevanajyothi serial 2021లో ప్రారంభమవ్వగా ఇప్పటికీ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. ఇందులో సూర్యప్రసాద్ పాత్రలో ప్రీతం నటిస్తున్నారు. ఇక అతడి భార్య పాత్రలో బుల్లితెర నటి పల్లవి రామిశెట్టి నటిస్తుండగా ఆమె కొన్ని కారణాలతో తప్పుకుంది. దాంతో ఆమె పాత్రలో నటి జ్యోతి ఎంటర్ అయింది. ఇక సూర్య జ్యోతుల కూతురిగా మెయిన్ లీడ్ పోషిస్తుంది హేమశ్రీ. ఈ సీరియల్లో కుట్టి ఆనందిగా ఆమె కనిపిస్తుంది. కథ మొత్తం ఆమె పాత్ర చుట్టూనే తిరుగుతుంది. ఇందులో బస్తీ అమ్మాయిగా సింపుల్ లుక్లో కనిపించి మెప్పించింది నటి హేమశ్రీ. కాగా నటి హేమశ్రీ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతుంది. అవును, మీరు విన్నది నిజమే, కానీ ఇది నిజ జీవితంలో కాదు, సీరియల్లో అని తెలుస్తుంది. ఇక ఈ సీరియల్లో ఆమె పెళ్లి చేసుకోబోతున్న కారణంగా కుట్టికి పసుపు ఫంక్షన్ చాలా ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. అందుకు సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అన్ని నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. మరి మీరు కూడా మిస్ అవ్వకుండా ఆ ఫొటోస్ని ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.